క్లోరైడ్స్ వాడటం వలన pH తగ్గుతుంది, అలాగే నైట్రేట్ కూడా తగ్గుతుంది మరియు గిల్ ఇబ్బందులు తగ్గుతాయి. రొయ్యలు బెండ్లు రాకుండా ఉండడానికి మరియు హార్డ్నెస్, ఆల్కలినిటీని పెంచడానికి క్లోరైడ్స్ సహాయపడతాయి. ఏ క్లోరైడ్ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. 1, కాల్షియం క్లోరైడ్. ఇది వాడటం వలన హైడ్రాక్సైడ్లను వేగవంతం చేస్తుంది. అలాంటి సమయంలో pH తగ్గుతుంది. రొయ్యలు మోల్టింగ్ అయ్యాక తిరిగి షెల్ తొందరగా తయారవడానికి సహాయపడుతుంది. అలాగే నైట్రేట్ టాక్సిసిటీని తగ్గిస్తుంది. 2, మెగ్నీషియం క్లోరైడ్. ఇది యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఆక్వాకల్చర్లో చెరువుల్లో హానికరమైన బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలను నివారించడానికి, అదేవిధంగా pH మార్పులకు వ్యతిరేకంగా ఉన్న నీటిని బఫర్ చేస్తుంది. అదే సమయంలో ఆల్కలినిటీ కూడా పెరుగుతుంది. 3, పొటాషియం క్లోరైడ్. ఇది చెరువులోని ఆక్సిజన్ స్థాయిలను పెంచుతుంది. అలాగే రొయ్యలు తిన్న ఫీడ్ తొందరగా డైజెషన్ అవ్వడానికి, ఫీడ్ సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. 4, సోడియం క్లోరైడ్. సోడియం క్లోరైడ్ అంటే ఉప్పు. ఇది రొయ్యల కండరాలకి శక్తిని పెంచుతుంది. అలాగే గిల్స్ ఇబ్బందులను తొలగిస్తుంది. అన్ని క్లోరైడ్స్ని కలిపి వాడడం వల్ల కామన్గా pH తగ్గుతుంది, అలాగే హార్డ్నెస్ పెరుగుతుంది, షెల్ తొందరగా తయారవుతుంది. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకోవాలి అంటే మా యూట్యూబ్ ఛానల్లో అన్ని సమస్యల మీద వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి.